దేవునిలో పాలివారము. వాగ్దానంతో నడవటం అంటే దేవుడు నీకు నాకు కూడా ఆయన పాలివారముగా పాలివారుగా నిన్ను నన్ను కూడా దేవుడు స్వీకరిస్తూ ఉన్నాడు. ఈ రోజున నీవు నేను విశ్వసించే విశ్వాసానికి ఒకటే విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, ఒకే క్రీస్తుని కలిగి ఉన్నాం, ఒకే వాక్యాన్ని చదువుతూ ఉన్నాం, ఒకే రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఒకే సత్యాన్ని నమ్ముతూ మనకు ముందు కొనసాగుతూ ఉన్నాం. మనకు రెండు రెండు ఎక్కడ కూడా లేవు. ఎన్ని సంఘాలు ఉన్నా, ఎన్ని డినామినేషన్లు కనబడినా, ఎన్ని రీతులుగా అభివృద్ధిలోకి మనుషులు వెళ్ళినా, ఎంత పెద్ద చర్చెస్ అయినా, ఎంత చిన్న చర్చెస్ అయినా సరే, అందరూ కూడా క్రీస్తు పైన నమ్మకం ఉంచాల్సిందే. అందరూ కూడా అరవై ఆరు పుస్తకాలను చదవాల్సిందే. అందరూ కూడా తండ్రి నామమున అనగా క్రీస్తు నామమున ప్రార్థన చేసిన మాటను చెప్పాల్సిందే. రెండు మాటలు ఎవరికి కూడా కనపడవు. కనుక క్రీస్తులో మనం అందరము కూడా పాలిభాగస్తులమై. అందుకే ప్రతి సంఘాలలో కూడా సంవత్సరమునకు రెండు మూడు పర్యాయాలు కొన్ని సంఘాల్లో చేస్తారు. కొన్ని సంఘాలలో ప్రతి ఆదివారమున చేస్తారు. మన సంఘంలో నెలకు ఒక పర్యాయము ప్రభు భోజనములో పాల్గొంటాం. క్రీస్తులో మనమందరము కూడా ఐక్యతలోనికి నడవడానికి పాలివారం అవుతుంది. అర్థమవుతుంది కదండి? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరందరూ కూడా క్రీస్తులో పాలివారిగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. అంటే అర్థమేంటో తెలుసా? మీరందరూ కూడా మనకు కొరకు ఏర్పాటు చేయబడిన ఆ ప్రభు భోజన సంస్కారంలో మనం పాలు పంపులు పొందాలి. చాలామంది మన సంఘంలో మిస్ అవుతూ ఉన్నారు. నా ఆశ ఏంటో తెలుసా? నాకంటే ముందుగా ప్రభు యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన రక్తములో, ఆయన శరీరంలో మనమందరము కూడా పాలు పంపులు పొందాలి. నేనేమంటానో తెలుసా? నా ఉద్దేశం ఏంటో తెలుసా? మీరు క్రీస్తు రక్తములో పాలు పంపులు పొందలేదు అంటే మీరు పాపములో ఉన్నారు అని నేను అంటాను. మీరు మాట ద్వారా కావచ్చు, మీరు చేసేటటువంటి క్రియ ద్వారా కావచ్చు, మీ వ్యక్తిగత జీవితాన్ని మీరు సరి చేసుకోలేకపోతున్నారు. అందుకే ప్రభు బల్లలో పాల్గొనలేకపోతున్నారు. ప్రియమైనటువంటి తండ్రి, తల్లి, ఈరోజు మీ ముందుంచుతూ ఉన్నాను, క్రీస్తులో మీరు పాలు పంపులు పొందండి. క్రీస్తులో సంఘముతో కాదు, కుటుంబంతో కాదు, క్రీస్తుతో పాలివారముగా ఉండాలి. నీ పాలివారుగా ఉన్న మీ కులము లేకపోతే మీ ఇంటి పేరు ఉన్న వారితో పాలివారు పొందితే వారితో పాటు మీరు నడుస్తారు. వారు ఎక్కడికి వెళ్తారో తెలియదు చనిపోయిన తర్వాత. నువ్వెక్కడికి వెళ్తావో నీకు తెలుసు. మరి క్రీస్తుతో పాలువారముగా ఉండాలి అంటే తప్పకుండా ఆయన ప్రభు బల్లలో మనం పాలు పంపులు పొందుకోవాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాటను ఆయన సెలవిస్తూ ఈ రీతిగా అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనం. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను. చూసారండి, ఎవరితో పాటు చెప్పండి గట్టిగా? నిన్నును నన్నును కూడా. ఎవరితో సమానముగా దేవుడు స్వీకరించాడు? యూదులతో పాటు. తర్వాత చదువుదాం. ఒక్క శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో, ఆ దేనిలో పాలివారండి చెప్పండి గట్టిగా. మరి నువ్వు వాగ్దానములో పాలివారమై ఉన్నావు కదా. క్రీస్తు రక్తము శరీరముగా భావించబడినటువంటి దానిలో సమానత్వం ఉందా? దానిలో పాలు పంపులు పొందుతుంది. క్రీస్తు శరీరము రక్తముగా మన ఎదుట నెలకు ఒక పర్యాయము మనము ఉంటే దానిలో పాలు పంపులు పొందటం లేదు అనంటే క్రీస్తులో మనము సమాన వారముగా లేం. అంటే యూదులతో పాటుగా సమాన వారసులము కాదు. ఆయన రక్తమాంసములో పాల్గొనటం లేదు అంటే ఆయన పాలు భాగస్థులముగా లేమని అర్థం. అంటే నేను ఏమంటానో తెలుసా? మూడవ దానికి నీవు దూరముగా ఉన్నావని అర్థం. నా మాట ప్రకారం కాదు, దేవుని వాక్యం ప్రకారము దేవుని వాగ్దానంతో నడవటములో మూడవ విషయం మనం చూసాం, పాలివారం అన్నాం. అయితే ఆ వాగ్దానము నడుస్తున్నావు కానీ క్రీస్తు రక్తములో క్రీస్తు శరీరములో నువ్వు పాలు పంపులు పొందటం లేదు. పాలు పంపులు పొందటము లేదు అంటే నేను చెప్పిన మూడు విషయాలకు అనుగుణంగా నువ్వు ఏమనుకుంటున్నావో, నీ ఆలోచనలు ఏమి ఉందో దాని నుంచి నీ సరిహద్దులను విశాలపరచుకోలేకపోతున్నావు, దాని నుంచి విముక్తి కాలేకపోతున్నావు. అందుకనే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు అంటూ ఉన్నాడు. జనవరి అంటే నేను రెండు ముఖాలు అన్నాం కదా, వెనుక ముఖాన్ని తీరు తొలగించుకోండి, వెనుక ముఖాన్ని తీసివేసుకోండి, ముందుకు కొనసాగండి, దేవుని దైవికమైనటువంటి కార్యాన్ని అనుభవించండి. మనిషి జీవితము ఎప్పుడో ఎవరికి తెలియదు. మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మన కుటుంబాలలో మనం చుట్టూ ఉండేటటువంటి ప్రాంతపు ప్రజలలో చూసాం, ఊహించని సంఘటనలను చూసాం, అనుకోలేదు జరిగిపోయినటువంటి పరిస్థితులను గమనించాం. ఎన్ని పరిస్థితులు జరుగుతూ ఉన్నా దేవుడు ఇంకా తన దయను, తన కృపను, తన కరుణను చూపిస్తూ క్షమిస్తూ నడిపిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నిన్ను నన్ను నడిపించాడు. అయితే మార్చుకోవడానికి మనల్ని సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయన మన జీవితాన్ని దైవికమైనటువంటి క్రియ వైపు కొనసాగడానికి నిన్ను నన్ను కూడా దేవుడు కొనసాగాలనే విషయం చెబుతున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో క్రీస్తుని విశ్వసించిన మనమందరము కూడా యూదులతో సమానముగాను క్రీస్తు అవయవములలో పాలివారముగా ఉండడానికి ఇష్టపడతాం. నేను చెప్తాను మరొక విషయాన్ని కూడా, ఏదో ఒక రోజు నువ్వు మారు మనసు పొందక తప్పదు. చనిపోయే సమయాలలో, చివరి సమయాలలో కొట్టుమిట్లాడుతున్నప్పుడైనా క్షమించు ప్రభువా నేను చేశాననేదైనా ఆ సమయమైనా ఉంటుంది. కానీ నేనేమంటాను అంటే, ఆ సమయము రాకముందే, అది నీ జీవితానికి తలెత్తక ముందే, ఆ ఉపద్రవము నుంచి తప్పించబడడానికి క్రీస్తు రక్తములో మీరు పాలి భాగస్తులుగా ఉండాలి. వాగ్దానాన్ని దేవునికి ఇచ్చాడు అంటే వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి, వాగ్దానంని సొంతం చేసుకోవడానికి, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక నీలో నెరవేర్చడానికి ఇష్టంగా ఉన్నాడు. అయితే నీలో నివసించినప్పుడే, నీలో ఆయన ఉండగలిగినప్పుడే, నీలో ఆయన కొనసాగుతూ పోగలిగినప్పుడే వాగ్దానం నెరవేర్చబడుతుంది. కనుక ప్రియులారా, మనల్ని మనం సరి చేసుకోవాలి. మనము సరి కాబడ్డప్పుడే మన కుటుంబం సరి అవుతుంది. మనం మనతో పాటు మన కుటుంబం సరైనప్పుడే మనకు సంఘం సరి అవుతుంది. మన సంఘం సరి కాబడ్డప్పుడే మన చుట్టూ సమాజము కూడా సరి చేయబడుతుంది. నా నుంచి జరగాలనేటటువంటి ఆలోచనతో కొనసాగించుదాం, దేవుడు సహాయం చేస్తాడు. తప్పకుండా మన క్రియలు, మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా ప్రభు పాదాల మీద పెట్టి మారు మనసు పొంది ఆయనలో పాలివారంగా ఉండాలి. కనుక ఈ రోజున వాగ్దానంతో నడవటం అంటే దేవుడు అంటున్నాడు, నేను మాఫీ చేస్తాను అని. రెండవదిగా ఆయన అంటున్నాడు, విశ్వాస బలాన్ని కలిగి ఉండు, నిరీక్షణతో కొనసాగు. మూడవది ఆయన అంటూ ఉన్నాడు, నాతో నా కుటుంబముతో పాలి భాగస్తులుగా, పాలివారముగా, పాలివారుగా మీరు ఉండండి అని చెబుతున్నాడు. అప్పుడే ఆయన రాజ్యములోనికి అడుగు పెడతాం. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ పరలోకములోనికి నీవు నేను కూడా నడవగలుగుతాం. ఆయన సిలువ దరికి చేరి, ప్రభువా మీరు మాకు సహాయం చేయండి, వాగ్దానముతో నేను నడవడానికి ఇష్టపడుతూ ఉన్నా, వాగ్దానముతో నా జీవితము కొనసాగడానికి ఇష్టపడుతూ ఉన్నా, నాలో సరి అయినటువంటి మారు మనసు కలిగిన అనుభవాన్ని ఇచ్చి నాలో ప్రతిదాన్ని మాఫీ చేసుకోవడానికి దగ్గరికి వచ్చి చేసుకోగలిగేటటువంటి భాగ్యాన్ని దయచేయండి ప్రభువా అని కోరుదాం. ఆయన విశ్వాస బలాన్ని పొందుకుందాం. ఆయన రాజ్యములో పాలివారముగా ఉందాం. అలాంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.